నా వాళ్ళు నా వాళ్ళు నా వాళ్ళని నువ్వు ఎవరి మీద పేరాశ పెట్టుకున్నావో వాడు నీ కొంప ఏ పాతికేళ్ల తర్వాత ముంచేస్తాడు నేను పరమయదార్థం చెప్తున్నాను కొడుకు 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 కొడుకని పేరాశ పెట్టుకుని పిచ్చిక్కిన వాళ్ళు నాకు తెలుసు తెలుసా అండి నేను ఈ మాట అందుకే చెప్తున్నాను ఒక వృద్ధాశ్రమానికి ఒకప్పుడు మీ మీరు చెప్పిన రామాయణ ప్రసంగాలు వినడానికి వస్తుంటారండి వీళ్ళందరూ వ్యాన్ లో ఒక్కసారి వృద్ధాశ్రమానికి రెండు అంటే నేను ఒక వృద్ధాశ్రమానికి వెళ్ళాను వెళ్ళి చూస్తుంటే ఒక ఆవిడ పెట్టి సర్దేసుకుని వీధిలో కూర్చున్నారు నేను ఆ వృద్ధులందరినీ పలకరిస్తూ అలా వచ్చేటప్పటికి ఆవిడన్నారు నేనేం ఆవిడని అడగలేదు అన్నారు అయ్యా నన్ను తీసుకెళ్ళిపోవడానికి మా అబ్బాయి వస్తున్నాడు ఇవాళ అందుకని నేను ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నానంటే పెట్టి సర్దుకున్నా అమ్మ చాలా సంతోషం అమ్మా ఇన్నాళ్ళు ఇక్కడ ఉన్నారు మీ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడు అసలు ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకు ఉంచాడు చాలా సంతోషం తల్లి లేని నేను ముందుకు వెళ్ళిపోయాను ఆ వృద్ధాశ్రమ నిర్వాహకురాలు నాకు ఒక విషయం చెప్పారు వీళ్ళ అబ్బాయి